Hello friends, welcome to serialsadda. Friends, ఇక రేపటి కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలో అయితే మిథున చాలా బాధపడుతూ డాబా పైన అయితే కూర్చొని ఉంటుంది. అంతలోనే ప్రమోదిని మిథున దగ్గరికి అయితే వస్తుంది. ఏంటి మిథున బాధపడుతున్నావా అని అడగడంతో అది అక్క అని అంటూ ఉంటుంది. దాంతో అయినా నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి దేవా గురించి. దేవా డబ్బు కోసం ఏ పని చేయడు. ఎందుకంటే దేవా అందరినీ ప్రేమిస్తాడు, మంచి కోసమే ఏదన్నా చేస్తాడు. కానీ నీ మెల్లో తాళి కట్టడం మాత్రం తప్పే. అది కూడా ఏదో ఆవేశంలో అలా చేశాడే తప్ప నీ జీవితాన్ని నాశనం చేయాలని అయితే కాదు. అలాగే నా పెళ్ళి 7 సంవత్సరాలైంది. తను అందరినీ ఎంతో ప్రేమగా చూసుకుంటాడు. మరీ వాళ్ళ నాన్న అంటే ఇంకా ఎక్కువ ప్రేమ. కానీ మామయ్య గారికి మాత్రం దేవాల ఆ పురుషోత్తంతో పాటు తిరుగుతూ ఉండడంతో మామయ్య గారికి నచ్చదు. అంతేకాని దేవా అంటే ఇష్టం లేక కాదు. తను ఎంత చెప్పినా ఆ పురుషోత్తంతో తిరగొద్దని తను మాత్రం ఆ విషయంలో మామయ్య గారి మాట వినలేదు. అందుకోసమని చెప్తూ ఉండడంతో దేవా గురించి నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తుందక్క. దేవా డబ్బుకు ఆశపడేవాడే అయితే ఆ కోటి రూపాయలు తన దగ్గరే పెట్టుకొని తను నన్ను ఇంట్లో నుంచి పంపించేయచ్చు. కానీ ఆ కోటి రూపాయలు నా చేతికే తెచ్చిచ్చాడంటే తనేంటో అర్థమైంది అని అంటుండడంతో, అవును మిథున, నువ్వు అర్థం చేసుకున్నందుకు దేవాని చాలా thanks. అలాగే నీకు ఒక మాట చెప్పనా, నువ్వే ఎలాగైనా దేవాని మార్చుకోవాలి. నువ్వు దేవాని మార్చుకున్నట్లయితే అత్తయ్య మామయ్య నిన్ను కోడలిగా స్వీకరిస్తారు. అలాగే నీకు ఇంట్లో కోడలి స్థానం దక్కుతుంది. అది నీ చేతుల్లోనే ఉంది. దేవాని ఎలా మార్చుకుంటావో ఏమో అని అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మిథున ఆలోచిస్తూ, అవును దేవా ఏదో రౌడీ అని అందరు అంటున్నారు, కానీ తను ఏ పని చేసినా మంచి కోసమే చేస్తున్నాడు. కానీ తను తిరుగుతున్న ఆ పురుషోత్తం మంచివాడు కాకపోవడంతో తన వెంట దేవా ఉండడంతో అందరూ తనని కూడా రౌడీ అని అనుకుంటున్నారు. నా భర్తని మార్చుకోవాల్సింది నేనే కదా. తనతో జీవితాంతం కలిసి ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు నా భర్తని ఎలాగైనా మార్చుకొని తీరుతానని చెప్పి ఇక మిథున ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాత్రి దేవ పడుకోవడానికి డాబా పైకి వస్తాడు. ఇక అంతలోనే మిథున కూడా ఉంటుంది. దేవా, ఏంటి నువ్వు ఇంకా పడుకోలేదా, అయినా ఇక్కడేం చేస్తున్నావని అడుగుతాడు. నీకోసమే అని అంటుంది. నా కోసమా, ఎందుకు అని అంటుంటే, అది నీ గురించి నాకు తెలుస్తుంది. నువ్వు డబ్బుకి ఆశపడే వ్యక్తివి కాదు. డబ్బు కోసం నువ్వు ఏ పని చేయవు. కానీ నువ్వింత మంచివాడివి, అందరు నిన్ను రౌడీ అంటున్నారంటే ఎందుకో ఆలోచించావా అని అంటాడు. దేవా, ఎవరేమనుకుంటే నాకెందుకు, నా వ్యక్తిత్వం నాకుంటుందని చెప్తాడు. దాంతో మిథున, నువ్వెంత మంచివాడివైనా నీ పక్కన ఒక చెడ్డవాడుంటే నువ్వు అతనితో పాటు తిరుగుతుంటే నిన్ను కూడా అలానే అనుకుంటారు. అయినా నువ్వు అన్ని మంచి పనులు చేస్తున్నా అందరు నిన్ను రౌడీ అనడానికి కారణం ఆ పురుషోత్తం. ఆ పురుషోత్తం మంచివాడు కాదని అందరూ చెప్తున్నా నువ్వెందుకు అతని వెంట తిరుగుతున్నావు, అతను చెప్పిన పనులన్నీ ఎందుకు చేస్తున్నావు అని అడుగుతుంది. దాంతో దేవా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటుండడంతో భార్యగా నేను మార్చుకోవాల్సిన బాధ్యత నాది, అందుకోసమే ఆ పురుషోత్తంతో పాటు తిరగడం మానేసే అని అంటుంది. దేవా ఓహో, ఇన్ని రోజులు భార్యనంటూ ఇంట్లో నుంచి వెళ్ళనని చెప్పావు, ఇప్పుడు భార్యనంటూ నా పైన అధికారం చెలాయించాలని చూస్తున్నావా? అయినా మా అన్నని నువ్వు మాట్లాడే కాబట్టి, ఆడదానివి కాబట్టి ఏం అనలేకపోతున్నాను. అదే ఇంకొకరు ఎవరైనా అయ్యుంటే వాళ్ళని నేను ఏం చేసేవాడినో నాకే తెలియదని చెప్తాడు. దాంతో మిథున నీకెందుకు అర్థం కావట్లేదు, మామయ్య గారు కూడా ఆ పురుషోత్తంతో పాటు తిరగొద్దని చెప్తున్నా కూడా నువ్వెందుకు మీ నాన్నగారి మాటను కూడా పక్కన పెట్టి అతనితో పాటు తిరుగుతున్నావు అని అంటుండడంతో దేవా మా అన్న చాలా మంచివాడు, నన్ను ఎన్నోసార్లు ఆదుకున్నాడు, అలాగే మా అన్న చెడ్డవాడని నేను అనుకోవడం లేదు, నేనెందుకు తనతో పాటు తిరగకూడదు అని అంటుండడంతో అది కాదు దేవా అని అంటుండడంతో ఇప్పటికే చాలా చెప్పావు, అయినా నేను నిన్ను భార్యగానే యాక్సెప్ట్ చేయడం లేదు, అలాంటిది నువ్వు చెప్తే వింటానా? నేను ఎవ్వరు చెప్పినా వినను, మా పురుషోత్తమ అన్నని నేను దూరం చేసుకోను, ఇక నువ్వు చెప్పాల్సింది చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని అంటుండడంతో మిథున నిన్నెలాగైనా మార్చుకొని తీరుతాను, భార్యగా అది నా బాధ్యత అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా ఏంటి అసలు ఈ అమ్మాయి రోజు రోజుకి ఎక్కువ చేస్తుంది, అటు ఇంట్లో నుంచి వెళ్లకుండా ఇప్పుడు నా పైన అధికారం చెలాయించడానికి చూస్తుంది, అయినా మా అన్న గురించి తప్పుగా మాట్లాడుతుంది ఏంటి అసలు తను అని చెప్పి దేవా ఆలోచిస్తూ ఉంటే మిథున అసలు ఆ పురుషోత్తం ఎవరో అతన్నే కలిసి దేవాని అసలుకి తన దగ్గరికి రావద్దని చెప్పి తనే చెప్తే తనైతే వింటాడు. అసలు ఆ పురుషోత్తం ఎక్కడుంటాడో అతన్ని ఒకసారి కలవాలని చెప్పి ఇక పురుషోత్తం ఎక్కడుంటాడా అని చెప్పి ఇక షెడ్లో ఇక వాళ్ళు ఉంటారు కదా దేవా వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే అడుగుతుంది. దాంతో వాళ్ళ ఫ్రెండ్స్ ఎందుకు వదినా అయినా పురుషోత్తం అన్న నువ్వెందుకు కలవడం అని అంటుండడంతో అతనికి ఇంకెప్పుడు దేవా పనులు అప్పగించొద్దని, దేవాని ఇంకెప్పుడు ఏ పని కోసం పిలవద్దని చెప్పాలని అంటుండడంతో వదిన నీకు అతని గురించి తెలీదు, అతను పెద్ద రాజకీయ నాయకుడు, అలాగే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడితే తను ఏదన్నా ప్రమాదం తలపెట్టొచ్చు, వద్దొదినా అని అంటారు. నేను ఎవ్వరు చెప్పినా వినను, అయినా మీరు చెప్పకపోతే నేను తెలుసుకోలేనా అంటుండడంతో వదిన అది తను ఉండే అడ్రస్ అని చెప్తారు. ఇక మిథున నేరుగా పురుషోత్తం ఇంటికి వెళ్తుంది. ఇక పురుషోత్తం ఎవరు నువ్వు అని అడుగుతుంటే నేను దేవా భార్య అని, అలాగే దేవా చాలా మంచివాడు, మీ కారణంగానే తనకు అందరి దృష్టిలో చెడ్డ పేరు వస్తుంది, ఇక మీదట మీరు దేవాకి ఏ పనులు అప్పగించాల్సిన అవసరం లేదు, అతను ఇక నుండి మీ చెప్పిన మాట వినడు, భార్యగా ఇది నేను చెప్తున్నాను, దేవాని ఇక మీదట ఏ పని కోసం పిలవకండి అని చెప్పి పురుషోత్తంతో చెప్పి మిథున. దాంతో పురుషోత్తం కూడా షాక్లో ఉండిపోతాడు. ఇక మిథున నేరుగా అయితే ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తర్వాత కథలో చూద్దాం.